పరమతాన్ని గౌరవించు అని సిద్ధాంతంతో, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతంతో మేము ఇక్కడ సనాతన పరిరక్షణ యాత్ర స్టార్ట్ చేశాము. అలాగే హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి ఆలయం కాడి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ వరకు సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ పాదయాత్ర ఉదయం ఏడు గంటలకి మేము పాదయాత్ర స్టార్ట్ చేసాము. అలాగే వీరవల్లి, అలాగే తేలప్రోలు వరకు మేము ఇక్కడికి వచ్చాము. సుమారు పది కిలోమీటర్ల వరకు వచ్చాము. ఇవి తిరుపతి లడ్డు అపవిత్రమైన కారణంగా పవన్ కళ్యాణ్ గారు దీని ప్రాయశ్చిత దీక్ష చేశారు. దానికి ఈరోజు ఆయన తిరుపతి నుంచి తిరుమల పాదయాత్ర చేసుకుంటూ కాలినడకన వెళ్తున్నారు. ఆయనకి, పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా మేము ఈ పాదయాత్ర పాదయాత్ర చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, మనం వారాహి పాదయా వారాహిలో మీటింగ్స్లో కానీ ఎక్కడైనా సరే మనం మీటింగ్ చెప్తున్నప్పుడు ఎక్కడన్నా మసీదులో అల్లా వచ్చినప్పుడు మా మీటింగు ఆపి ఆ మతాన్ని గౌరవిస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఏం చెప్తారంటే, ప్రతి ఎవరి మతాన్ని వాళ్ళని ప్రేమించాలి, పక్క మతాలను గౌరవించాలి అనే సిద్ధాంతంతో ఆయన వెళ్తారు. దానికి మేము సంఘీభావంగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై జనసేన. జై జనసేన.